యేసు పరిశుద్ధ నామంలో వందనాలండి. మనం దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నామా అనే విషయాన్ని ఒకసారి మనం మనం పరిశీలన చేసుకోవాలండి. దేవుని యందు మన నిరీక్షణ కలిగి ఉండాలి అంటే దేవుణ్ణి మనం ఏదైనా అడిగినప్పుడు దేవుడు అది మనకి దయచేస్తాడనే నిరీక్షణ మనలో ఉండాలండి. ఆ నిరీక్షణతో మనం ఎదురు చూసినప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. మరి నిరీక్షణ లేనప్పుడు దేవుడు మన పట్ల కార్యం చేయడండి. దేవుణ్ణి అడిగాము, మరి వెంటనే అది మన జీవితంలో వస్తుందంటే రాదండి. మరి అది కొంచెం సమయం పడుతుంది కాబట్టి అది జరిగేలోపు నిరీక్షణతో ఎదురు చూడాలి. అపనమ్మకం అనేది మనలో రాకూడదు. అలాగున్నట్లయితే మన నిరీక్షణతో ఎదురు చూసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల మరి కలుగజేస్తారు. కాబట్టి అలాంటి నిరీక్షణ కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.